పరకామణిలో సాక్ష్యాలను తారుమారు చేసేందుకు సతీష్ కుమార్ను హత్య చేశారని రాష్ట్ర గ్రీనరీ మరియు బ్యూటిఫికేషన్ చైర్పర్సన్ సుగుణమ్మ ఆరోపించారు. APG and BC chairperson Tirupati నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ తిరుపతి మాజీ ఎమ్మెల్యే మన్నూరు సుగుణమ్మ ఆధ్వర్యంలో శనివారం ఉదయం తిరుపతి ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో ఆమె మాట్లాడుతూ, గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టు కరుణాకర్ రెడ్డి దేవుడంటే ఎటువంటి భయం కానీ భక్తి కానీ నమ్మకం కానీ ఏమీ లేనటువంటి వ్యక్తులు పరకామణిలో సాక్షులుగా తారుమారు చేసేందుకు సతీష్ కుమార్ను హత్య చేశారని ఆరోపించారు. నాడు బాబాయిని హత్య చేసిన బాత్రూంలో నేడు టీటీడీ పరకామణి చోరీ కేసులో కీలక సాక్ష్యాన్ని చంపి రైల్వే పట్టాలపైన పరకామణిలో జరిగిన చోరీపై ఫిర్యాదు చేసిన టీటీడీ మాజీ విజిలెన్స్ ఏవీఎస్ఓ సతీష్ కుమార్ the ముమ్మాటికి వైసీపీ నేతలు చేసిన హత్యనని సాక్ష్యాలను తారుమారు చేసేందుకు అత్యంత దారుణంగా హతమార్చారని తెలిపారు. రవికుమార్కు భద్రత కల్పించి కేసు విచారణ జరిపి కేసు పూర్తయ్యేంత వరకు అతనికి భద్రత కల్పించాలని తెలిపారు. ఒక నేరంలో భాగస్వాములైన వారిని కీలక సాక్షులను ఒకరినొకరిని తొలగించడం ద్వారా కేసును ముందుకు కదలనీయకుండా చేయడం వైసీపీకి అలవాటైన విద్యని సిద్ధహస్తులని తెలిపారు. ఈ సమావేశంలో డిప్యూటీ మేయర్ ఆర్సీ మునికృష్ణ, నగర పార్టీ అధ్యక్షుడు చిన్నబాబు, రాష్ట్ర నాయకులు సూరా సుధాకర్ రెడ్డి, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తిరుపతి నగరంలో తిరుమల తిరుపతి దేవస్థానం మీద గత చైర్మన్గా ఉన్నటువంటి భూమన కరుణాకర్ రెడ్డి గారు కానీ, అప్పటి జేఈఓ కమ్ ఈఓగా ఉన్నటువంటి ధర్మారెడ్డి గారు కానివ్వండి, రెండు పర్యాయాలు చైర్మన్గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి గారు కానీ, తిరుమల తిరుపతి దేవస్థానం మీద ఎలాంటి భయము కానీ భక్తి కానీ నమ్మకం కానీ లేనటువంటి వ్యక్తులు మరి అధికారులుగాను యాజమాన్యంగాను ఉండి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక దుష్ప్రచారాలు చేసి తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్టను దెబ్బతీసే విధంగా ఆ రోజుల్లో వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలు మేము ఎప్పుడు కూడా ప్రజల దృష్టికి తీసుకొస్తూనే ఉన్నాం. మరి ఈ రోజున అప్పుడు జరిగినటువంటి మన పరకామణి కేసు ప్రస్తుతం విచారణ జరుగుతూ ఉండగా మరి ఏవీఎస్ఓ మాజీ ఏవీఎస్ఓ సతీష్ కుమార్ గారి యొక్క మరణం, ఆయన మొట్టమొదటి అప్రూవర్గా కూడా ఆయన వచ్చారు. 6వ తారీఖున ఆయన ప్రశ్నలకు సమాధానాలు చెప్పారు, మరి కరెక్ట్గా స్పందించారు. మళ్ళా రెండవ విచారణకు రమ్మని చెప్తే ఆయన ఎంతో హుందాగా రాయలసీమ ఎక్స్ప్రెస్లో 1 గంటకు గుంతకల్లో ట్రైన్ ఎక్కి ఆయన గుంతకల్లో ప్రస్తుత జాబ్ చేస్తున్నారు. ఆయన వస్తూ ఉంటే మరి ఈ మరణం సంభవించడం, మరణమని మన చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారు గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టు మొట్టమొదటగా ప్రెస్ మీట్ పెట్టి స్పందించి ఏవో అబద్ధపు ప్రచారం, అసత్య ప్రచారాలు చేసినటువంటి భూమన కరుణాకర్ రెడ్డి గారు నేను ప్రశ్నిస్తున్నాను. ఈరోజు మాజీ టీటీడీ భూమన కరుణాకర్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు, పరకామణి కేసు విచారణ, మాజీ ఏవీఎస్ఓ సతీష్ కుమార్ మరణం, పరిశోధనా సంస్థలపై ఒత్తిడి, రాజకీయ ప్రేరేపణ అన్నీ నిజానికి దూరమైనవి. ఇవన్నీ కూడా అసత్యాలు. ఆయన మీద ఎవరు కూడా పరిశోధనా సంస్థలు సిట్ కానీ సిఐడి కానీ ఒత్తిడి తీసుకురాలేదు. రాజకీయ ప్రేరేపణ అంటే జరిగింది వైకాపా పీరియడ్లో. వాళ్ళు చైర్మన్లు, వాళ్ళు ఈవోలు, వాళ్ళు మరి తిరుపతి నగర శాసనసభ్యులు, అన్ని విధాలుగా కూడా అధికారమంతా వాళ్ళ చేతుల్లో ఉన్నప్పుడు జరిగినటువంటి ఈ కేసును ఈరోజు మరి రాజకీయ ప్రేరేపణ ఎవరు చేశారనేది వాళ్ళే తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు తెలుగుదేశం పైన రుద్ది మేమేదో మరి న్యాయమైన విచారణ జరగాలి అని సిట్ అధికారులకు కానీ సిఐడి అధికారులకు కానీ మేము గమనించినటువంటి, వీరి పరిపాలనలో గమనించినటువంటి అసత్యాలు కానివ్వండి, అవినీతి కానివ్వండి, ఒక 27 పాయింట్స్ని మేము క్రోడీకరించి వారికి తెలియజేయడం అయింది. తెలియచేశామని ఆ రోజు నుంచి కూడా మరి ఏ విధంగా దీన్ని తప్పించుకోవాలి అనే ముఖ్య ఉద్దేశంతో ప్రణాళికలు వేసి వీరు మరి ప్రణాళికలు వేయడంలో చాలా సిద్ధహస్తులు. జైళ్ళల్లో చంపుతారు, రైళ్లలో చంపుతారు, ఇళ్లలో చంపుతారు. వివేకానంద రెడ్డిని ఇంట్లోనే తల పగలగొట్టి చంపడమైంది, గుండెపోటు అని చెప్పడమైంది. అదేవిధంగా మరి పరిటాల రవి గారిని, అదేవిధంగా మరి పింక్ డైమండ్, వీళ్ళ డైవర్షన్ పాలిటిక్స్. ఈ రోజున సిట్టు సిఐడి అధికారులు తిరుపతిలో వచ్చి అందరు అధికారులు అయితేనేమి దానికి సంబంధించినటువంటి వాళ్ళందరినీ కూడా ఈ రోజున ఇన్వెస్టిగేషన్ చేస్తుంటే, ఎంక్వైరీ చేస్తుంటే ఈ రోజున వాళ్ళకి మరి భయాందోళనకు గురై వారు ఏ విధంగా దీని నుంచి మనము తప్పించుకోవాలి అని కుట్రలు కుతంత్రాలు పన్నడంలో వారు వైకాపా ప్రభుత్వం కానివ్వండి, కరుణాకర్ రెడ్డి టీం కానివ్వండి, సిద్ధహస్తులు.
అని నిరూపణ చేయడానికి ఇంకేమీ అవసరం లేదు. వివేకానంద రెడ్డి కేసు కానీ, ఈనాడు జరిగినటువంటి ఏవీఎస్ సతీష్ కుమార్ గారి మరణం కానీ, ఆనాడు జరిగినటువంటి పరిటాల రవి హత్య కేసులో మరి అప్రూవల్ను చంపడం కానివ్వండి. కాబట్టి ప్రజలకు అన్నీ తెలుసు, ప్రజలందరూ కూడా చూస్తున్నారు. మీరేదో కళ్ళబొల్లి మాటలు చెప్పి డైవర్షన్ పాలిటిక్స్ చేయాలంటే ఈడ ఎవరు కూడా మీ మాటలు వినేవాళ్ళు లేరు, మిమ్మల్ని నమ్మేవాళ్ళు లేరు, మిమ్మల్ని విశ్వసించే వాళ్ళు లేరని మీరు తెలుసుకొని బాధ్యతారహితంగా మరి మీరు ప్రవర్తించాలని కూడా నేను కోరుకుంటున్నాను. ఈరోజు రాజకీయ వేధింపు అంటున్నారు. రాజకీయ వేధింపు అనే ఆరోపణలకు ఎలాంటి ఆధారాలు లేవు. ఊరికే ఏదో ప్రెస్ ఉంది కదా, మన మీడియా ఉంది కదా అని ఏదంటే అది చెప్పేసి ప్రజలను, భక్తుల్ని మనోభావాలు దెబ్బతీసి వాళ్ళను మరి భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి ఈ భూమన కరుణాకర్ రెడ్డి అతను తిరుపతి వాసిగా అసలు సిగ్గుతో తల వంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు మరి పరకామణి కేసు విచారణ హైకోర్టు పర్యవేక్షణలో కొనసాగుతుంది. ఇలాంటి కేసుల్లో సిట్టు, సిఐడి, పోలీస్ శాఖలు ఏ రాజకీయ ఒత్తిడికి లోబడవు. ఏ రకమైన పత్రాలు, విచారణ రికార్డులు లేదా సాక్ష్యాలు చూపకుండానే చేసిన ఆరోపణలు పూర్తిగా అసత్య ప్రచారం. కాబట్టి నేను కరుణాకర్ రెడ్డిని మరి ఈ రోజున ఆయన అప్పట్లో ఈ కేసు జరిగేటప్పుడు ఆయన కూడా ఉన్నారు, కానీ ఏదో ఒక పదవిలో ఉన్నారు, చైర్మన్గా అయినా ఉండొచ్చు, లేదు శాసనసభ్యుడిగా ఉన్నారు. మరి ఇటువంటి వాటికి మరి అన్ని విధాలా కూడా ఇటు టీటీ యాజమాన్యం తీసుకున్నా, ఇట్లా తిరుపతి ప్రాశస్త నగర మరి శాసనసభ్యులుగా తీసుకున్నా కూడా నీకు ప్రాముఖ్యత ఉండేది. మరి నీ ఆధ్వర్యంలోనే మరి పరకామణి కేసులో రవి అనే వ్యక్తికి మన లోక్ అదాలత్ ద్వారా కాంప్రమైజ్ చేసి ఆయన ఆస్తుల్ని రాసిచ్చిన మాట వాస్తవం కాదా? నీకు అవన్నీ తెలియవా? మరి అటువంటిది ఈ రోజున ఏవిఎస్ఓ గారు నిజాయితీగా, నీతిగా ఒక బీసీ కులాల్లో పుట్టి మరి ఆయన ఈరోజు కుమ్మరి కుటుంబంలో పుట్టాడు. మరి అతనుకు ఉన్నటువంటి ఆ నిజాయితీ, ఆ నీతి మరలా కూడా వస్తుంటే రాయలసీమ ఎక్స్ప్రెస్లో 1 గంటకు బయలుదేరితే A1లో 29 అంటే A1 కంపార్ట్మెంట్లో ఎవరు ఉండరు, ఒక్కరు తప్ప, ఒకరు ఇద్దరు ఎవరైతే ప్యాసింజర్స్ ఉంటారో వాళ్ళు.
ఫస్ట్ ఏసీలో అది ఒక గదిలాగే ఉంటుంది. అటువంటి గదిలో మీరు తల మీద కొట్టి ఈరోజు నిర్ధారణ అయింది. ఈరోజు పోస్ట్ మార్టంలో కూడా అది ఆత్మహత్య కాదు, హత్యే, తలకాయలు పగలగొట్టి చంపినటువంటి కేసు అని కూడా ఈరోజు పోస్ట్ మార్టం రిపోర్టు కూడా రావడం జరిగింది. ఆ ఆధారాలన్నింటినీ మేము బేస్ చేసుకునే ఈరోజు కరుణాకర్ రెడ్డి చేసినటువంటి అసత్య ఆరోపణలు, వీటికి రాజకీయ ప్రేరేపణలు ఏమీ లేవని కూడా తెలుసుకోవాలని మరొకసారి భూమన కరుణాకర్ రెడ్డి గారిని హెచ్చరిస్తున్నాం. అదే కాకుండా ఈరోజు మరి ఇతరులు ఉన్నారు, అప్రూవర్స్ ఉన్నారు, రవికుమార్ ఉన్నాడు. పరకామణి కేసులో దొంగతనం సాక్షాత్తుగా పట్టుబడినటువంటి వ్యక్తి, అతన్ని మరి ఇంకా కూడా ఇతరులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పోలీస్ కస్టడీకి తీసుకొని విచారణ జరిపేంత వరకు కూడా వాళ్ళ కస్టడీలోనే వాళ్ళని ఉంచుకొని మరి విచారణ సాగించాలని కూడా మా యొక్క అభ్యర్థన. అదే కాకుండా ఈరోజు ఒక మనిషి ప్రాణం కోల్పోయే సందర్భంలో రాజకీయ సమీకరణ చేయడం అత్యంత బాధ్యతారహితం, అత్యంత బాధాకరం. మీకుంది ఆ సంస్కృతి. రాజశేఖర రెడ్డి గారు చనిపోతే జగన్మోహన్ రెడ్డి అండ్ పార్టీ చేసినటువంటి కార్యకలాపాలు ప్రజలందరికీ తెలుసు. ఆయన ముఖ్యమంత్రి కావాలని ముందు రోజే ఎలా ప్రకటించగలుగుతాడు మా నాయన చనిపోతాడు అని? అంటే ఇవన్నీ కూడా వాళ్ళ కుట్రపూరిత రాజకీయాలు కావాలని నేను ప్రశ్నిస్తున్నాను. సతీష్ గారి మృతిపై ఇప్పటికే పోలీసులు విచారణ ప్రారంభించారు. ఈ దశలో మరి డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికి తప్పుడు ఊహాగానాలు, కుట్ర సిద్ధాంతాలు ప్రచారం చేయడం విచారణను గందరగోళంలోకి నెట్టివేసి ప్రజల్ని గందరగోళంలోకి నెట్టివేయడమే తప్ప, డైవర్షన్ పాలిటిక్స్ తప్ప వేరొక రాజకీయ ఉద్దేశమే లేదని కూడా భూమన కరుణాకర్ రెడ్డి గారికి గట్టిగా మరి ఈ పత్రికా విలేకరుల సమావేశం ద్వారా ఆయనకు తెలియజేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. పరకామణి కేసు రాజకీయ ప్రతీకారం కాదు, ఆర్థిక అక్రమాలపై విచారణ. ఆర్థిక అక్రమాలు, ఫైనాన్షియల్ మిస్యూజ్, దేవుడి యొక్క సొత్తును దొంగతనం చేసినటువంటి వాళ్ళ మీద ఇది ఒక విచారణ తప్ప ఇదేమీ మరి రాజకీయ ప్రతీకారం కాదు. టీటీడీలో జరిగిన అవకతవకలు వెలుగులోకి రావడంతోనే పరకామణి కేసు నమోదు చేయబడింది.
ఇది రాజకీయ కేసు కాదు, పూర్తిగా ఆర్థిక పరిపాలన వైఫల్యాలకు సంబంధించింది. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మరి ధర్మారెడ్డి ఈవోగాను, జేఈఓగాను, భూమన కరుణాకర్ రెడ్డి చైర్మన్ గాను, తిరుపతి నగర శాసనసభ్యులుగాను, అదేవిధంగా మరి మన వైవి సుబ్బారెడ్డి చైర్మన్ గాను, వీరందరి యొక్క సమక్షంలోనే, వీరందరి యొక్క పాలనలోనే, వీరందరి యొక్క పరిపాలనా సమయంలోనే ఈ ఆర్థిక అక్రమాలు చోటు చేసుకున్నాయని తెలియజేస్తున్నాను. అదే కాకుండా ఈ రోజున గత ప్రభుత్వ కాలంలో ఎవరి కాలంలో ఈ అవకతవకలు జరిగాయో ప్రజలకు బాగా గుర్తుంది, ప్రజలకు అందరికి కూడా బాగా తెలుసని తెలుసుకోవాల్సిన అవసరం భూమన కరుణాకర్ రెడ్డికి నేను హెచ్చరిస్తున్నాను. అదేవిధంగా భావోద్వేగాలకు కాదు, ఆధారాలకు మాత్రమే ప్రాధాన్యం. ఈరోజు ఈ కేసు విచారణలో ఎవరో ఏడ్చారనో ఎవరో చనిపోయారనో కేసులు కొట్టివేయరు ఎవరు కూడా. ఆధారాలకు మాత్రమే ప్రాధాన్యమిచ్చి ఈ కేసులు విచారణ జరపబడుతుంది, జడ్జిమెంట్ కూడా ఇవ్వబడుతుందని భూమన కరుణాకర్ రెడ్డి తెలుసుకోవాలని కోరుతున్నాను. అదే కాకుండా ఈరోజు ప్రస్తుత ప్రభుత్వం నిష్పక్షపాత విచారణ, ఫోరెన్సిక్ విశ్లేషణ, నిబంధిత వ్యక్తుల సమగ్ర పరిశీలన, రాజకీయ జోక్యం లేకుండా వ్యవహరించడం అనే విధానాన్ని అనుసరించమని మా ప్రభుత్వం, మా అధినాయకులు ఈరోజు మాధ్యమాల ముందు ఆరోపణలు చేయడం కంటే కోర్టులో సాక్ష్యాలు సమర్పించడం సరైన మార్గం. భూమన కరుణాకర్ రెడ్డి గారు, మీరేదో ఆరోపణలు చేసేసాం, మన వంతు దులుపుకునేసాం, మన చేతులు కడుక్కునేసాం, నేను పరిశుభ్రమైపోయాను, ఆ రోజున కోనేట్లో పోయి మునిగేసి కర్పూరం అరచేతిలో పెట్టుకోవడం, అదేవిధంగా పాదాల మండపం దగ్గర నిరసనలు వ్యక్తం చేయడం, ఇలాంటి పనులన్నీ చేస్తే నువ్వు పవిత్రుడు కాలేవు. నువ్వు సాక్ష్యాధారాలతో కూడా నువ్వు మరి నిరపరాధివి అని తేలినప్పుడే నీ పాపం ప్రక్షాళన అవుతుంది అని కూడా తెలుసుకోమని నేను ఈ పత్రికాముఖంగా, సభాముఖంగా కూడా నీకు విజ్ఞప్తి చేస్తున్నాను. అదే కాకుండా ఈ రోజున సతీష్ గారి, కుమార్ గారి యొక్క మరణము, వాళ్ళ పిల్లలు, వాళ్ళ బ్రదర్స్ అంతా కూడా మీడియా ముందుకు వచ్చి చెప్పడం జరుగుతుంది. మా తమ్ముడు ఒక కష్టజీవి, డ్యూటీ అంటే దైవంతో సమానంగా భావించేవాడు. ఎక్కడ సర్వీస్ చేసినా తిరుపతిలోనే 10 సంవత్సరాలు చేయడం జరిగింది. మరి అటువంటి వ్యక్తి చాలా సౌమ్యుడు మా తమ్ముడు. వారి పిల్లలు వీళ్ళు ఉన్నారు. మరి వీళ్ళందరినీ కాదని వీళ్ళందరినీ కూడా ఈరోజు గొంతు కోసి వాళ్ళందరి కుటుంబాన్ని కూడా ఈరోజు అనాథ గురి చేసి వారికి నిరాధారం లేకుండా చేసినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే వాళ్లకు తప్పకుండా దేవుడు శిక్ష విధిస్తాడు. అది తిరుమల తిరుపతి దేవస్థానంలో మరి ఆ సాక్షాత్ కలిగిన వెంకటేశ్వర స్వామి కళ్ళ ముందు ఆయన భక్తులు సమర్పించినటువంటి కానుకల్ని మరి దొంగతనం చేసి వీరు చేసినటువంటి అపరాధము ఎప్పుడు కూడా మరి క్షమకు అర్హు కూడా కాదని కూడా నేను తెలియజేస్తున్నాను. అదే కాకుండా ఈరోజు మరి ఈ ఘటనను రాజకీయంగా వాడుకోవడం, విచారణ సంస్థలను అపనింద చేయడం, భయాందోళనలు సృష్టించడం ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ప్రభుత్వం నిజం, పారదర్శకత, న్యాయం, రాజకీయ జోక్యం లేని విచారణ కట్టుబడి ఉంది ఈ ప్రభుత్వం. ఈ రోజున సిట్ అధికారులు కానివ్వండి, సిఐడి అధికారులు కానివ్వండి, అవిశ్వాసం కాదు, ఆధారాలు మాట్లాడాలని నేను కోరుతున్నాను. మరి కరుణాకర్ రెడ్డి ఇలాగా గుమ్మడికాయ దొంగ భుజాలు తడుముకున్నట్టే ఉంది, కానీ ఆయన ఇచ్చినటువంటి ప్రెస్ మీటు మరి ఏ విధంగానూ కూడా అది అసత్యము, ఆరోపణ అసత్యము, దుష్ప్రచారం అని కూడా తెలియజేస్తూ, ఇకనైనా కూడా తిరుపతిలో నివసిస్తూ ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి చెంత సేవలు అందించినటువంటి వ్యక్తి ఈ విధమైనటువంటి దుష్ప్రచారాలకి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని దోచుకోవడం, మరి తిరుమల తిరుపతి దేవస్థాన ప్రాశస్తాన్ని నాశనం చేయడం వంటి కార్యక్రమాలు ఇకనైనా మానుకోవాలని గట్టిగా హెచ్చరిస్తున్నాను. ధన్యవాదాలు.